సామవేద పూర్వ పూత నీళ్ళు తిప్పండి, నీళ్ళు తిప్పమ్మా. ఓం గంగే అజ్జి అజ్జి పెట్టు కూడా పెట్టిపోయా అజ్జి పెట్టు. ఓం అది రైట్. ఓం గంగే జమునే కృష్ణ గోదావరి సరస్వతి నర్మదా సింధు కావేరి జలేస్మిన్ సన్నిధి పూజ ద్రవ్యాన్ని సంప్రోక్ష. మేనో కామచ్చ మే కామచ్చ మే సోమనసచ్చ మే భద్రం చ మే శ్రేయచ్చ మే సచ్చ మే భగచ్చ మే ద్రోణం చ వింతాచ మే దత్తాచ మే క్షేమచ్చ మే క్షేమచ్చ మే సంవిచ్చ మే గాత్రం చ మే సూచ్చ మే ప్రసోచ్చ మే శీలం చ మే లయచ్చ మే లజ్జం చ మే రామే చ మే దీర్ఘాయుత్వం చ మే నమిత్రం చ మే భయం చ మే శీలం చ మే శోచా చ మే సుదీరం చ మే. ఓం విడాదిశ్వే దేవా సూక్తరాజా దేవేభ్యో సుశ్చేన్యాం శోభాయోం శాంతి శాంతి శాంతి. తర్వాత పాలు ఆప్యాస్మి సోమక్షీర్ణేన స్నాపయామి. ఓం ఆప్యాస్మి సోమక్షీర్ణేన స్నాపయామి. ఓం ఆప్యాస్మి సోమక్షీర్ణేన స్నాపయామి. ఓం ఆప్యాస్మి సోమక్షీర్ణేన స్నాపయామి. ఓం ఆప్యాస్మి సోమక్షీర్ణేన స్నాపయామి. శ్రీ లక్ష్మీదేవతాభ్యో సుబ్రహ్మణ్య స్వామి ఆదినారాయణ దేవతాభ్యో ఇది క్షీర్ణేన స్నాపయామి. సురభినాముఖాకరతో ప్రాణాయంషి తదగ్నా స్నాపయామి. ఓం దరిద్రావణ్ణో ఆకాశం జిష్ణో రస్వస్య వాదినః సురభినో ముఖాకరతో ప్రాణాయంషి తదగ్నా స్నాపయామి. దధ్నా స్నాపయామి. చాలు. రాజ్యేన స్నాపయామి. స్పూన్ ఇదేనా? అల్లేదు.
స్పూన్ అంటే
ఇదిగో ఇదే. ఓం శుక్రమసి జ్యోతిరసి తేజోసి దేవ రాజ్యేన స్నాపయామి. ఓం శుక్రమసి జ్యోతిరసి తేజోసి దేవ రాజ్యేన స్నాపయామి. తర్వాత తేనె. మద్మార్దిర్నా సంతోషదేహి మధురక్తాముతోషే మధుమాత్పాద్యమృజ మధుజ్యోరస్తునామిత మధుమామ్నో వనస్పతి మధుమామస్తూర్య మార్దిర్మధురా స్నాపయామి. ఓం మధువాతాయ మార్దిర్నా సంతోషదేహి మధురక్తాముతోషే మధుమాత్పాద్యమృజ మధుజ్యోరస్తునామిత మధుమామ్నో వనస్పతి మాత మధురా స్నాపయామి.
మిత్రాయ వరుణాయ వాయవే బృహస్పతే మధుమాగుమదాభ్య శ్రీ చక్రణేన స్నాపయామి. ఓం సాధుత్వస్య దివ్యాయ జన్మనే సాధు మిత్రాయ వరుణాయ వాయవే బృహస్పతే మధుమాగుమదాభ్య. ఓం నిధనపతే నమః నిధనపదాంతికాయ నమః. ఓం ఊర్ధ్వాయ నమః ఊర్ధ్వలింగాయ నమః. ఓం హిరణ్యాయ నమః హిరణ్యలింగాయ నమః. సువర్ణాయ నమః సువర్ణలింగాయ నమః. దివ్యాయ నమః దివ్యలింగాయ నమః. ఓం భవ్యాయ నమః భవ్యలింగాయ నమః. సర్వాయ నమః సర్వలింగాయ నమః. శివాయ నమః శివలింగాయ నమః. జ్వాలాయ నమః జ్వాలలింగాయ నమః. ఆత్మాయ నమః ఆత్మలింగాయ నమః. ఓం పరమాయ నమః పరమేశ్వర స్థాపయతే పాణిం సద్యో జాతం ప్రపద్యాం సద్యో జాతే వై నమో నమః భవే భవే నాతి భవే భోస్మాం భవద్భ్య నమో వామదేవాయ నమో జ్యేష్ఠాయ నమో శ్రేష్ఠాయ నమో రుద్రాయ నమః కాలాయ నమః కల విక్రమ బల విక్రమ బలాయ నమో బాల పరసర్వభూతాగమనాయ మనోన్మనాయ నమః. అఘోరేభ్యో అఘోరేభ్యో అఘోరమస్యస్తు రుద్రరూపేభ్య. ఓం తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్రేశ సర్వభూతానాం బ్రహ్మాధిపతి బ్రహ్మస్థాస్తి. ఓం ఇది ఫలోదకేన స్నాపయామి. నారికేల ఫలోదకేన స్నాపయామి. కొబ్బరి నీళ్ళు పోయకూడదు నాయన, పోస్తే మళ్ళీ మడత పడిపోతుంది. పంచామృత స్నానానంతరం మంగళ శుద్ధోదక స్నానం సమర్పయామి. రైట్. తిరుపతి జిల్లా గూడూరు మండలం గూడూరు పట్టణంలోని గూడూరు రెండో పట్టణంలోని ఎగువీరారెడ్డిపల్లిలో మన లక్ష్మీ దేవస్థానం లక్ష్మీగణపతి విగ్రహం ప్రతిష్ఠ అయింది. అలానే సుబ్రహ్మణ్య స్వామి, అలానే హరిసు ఆనంద అయ్యప్ప స్వామి విగ్రహాలు కూడా ప్రతిష్ఠ అయినాయి. దాని సందర్భంగా ప్రతి నిత్యము కూడా మండల పూజ ప్రారంభమవుతుంది. ఈ మండల పూజలో ఈరోజు పాల్గొన్నటువంటి భక్తులు దాసరి వెంకటేశ్వర గారు, ధర్మపత్ని లక్ష్మీ లక్ష్మీ మౌనిక గారు, వాళ్ళ సంతానము
వెంకటేశ్వర లక్ష్మీ లక్ష్మీ మౌనిక. అన్న అన్న.
వాళ్ళ అన్నగారు సీనయ్య గారు ఈరోజు ఉభయాన్ని నిర్వహిస్తున్నారు. అలానే ఈ గుడిలో పూజారిగా శ్రీకంఠ వెంకట శ్రీనివాసరావు గారు నిర్వహిస్తున్నారు. కావున తెలియజేయమని అందరూ కూడా భజన ఈరోజు సాయంత్రము ఏడు గంటలకి ఏడు గంటల నుంచి తొమ్మిదింటి దాకా భజన నిర్వహించబడుతుంది. అలానే ప్రతినిత్యం కూడా అలా నిర్వహించబడుతుందమ్మా. ప్రతినిత్యం కూడా సాయంత్రం పూజ కూడా నిర్వహించబడుతుంది. పూజ కూడా నిర్వహించబడుతుంది. ఆ విధంగా ప్రతి ఒక్కళ్ళు కూడా మండల పూజలో పాల్గొనవలసిందిగా కోరుతున్నాను. ఓకే.